రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ కర్ణాటకలోని గానుగాపూర్లో దర్శనానికి వెళ్లి జహీరాబాద్ మీదుగా hyderabad వెళ్తున్న మంత్రి గారిని డాక్టర్ ఏ చంద్రశేఖర్ శాలువా పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ అట్కార్, మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 10 సంవత్సరాల్లో ఆర్థికంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందో శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ సమాజానికి చూపెట్టినాం. అదే సందర్భంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఎన్ని ఇబ్బందులున్నా పరిపాలనా దక్షత గల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి దాని కారణంగా అన్ని కార్యక్రమాలను అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం. దురదృష్టం ఏంటంటే మా ప్రభుత్వం ఏర్పడి 100 120 రోజులు కాకముందే, ప్రభుత్వం ఏర్పడి 20 రోజుల నుంచే 10 సంవత్సరాల అధికారాన్ని అనుభవించినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కడియం శ్రీహరి లాంటి వాళ్ళను మొదలు పెట్టుకుంటే ఆఖరికి నల్లగొండల ముఖ్యమంత్రి మాజీ కేసీఆర్ గారితో సహా ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, హామీలు అమలైతలేవు అనే శాపనార్థాలు పెడుతూ ప్రభుత్వంపై అసహనాన్ని, అధికారం కోల్పోయినటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ను చూపే ప్రయత్నం చేసిండ్రు. ఒకడు అన్నాడు 420 420 గాళ్ళు అన్నాడు, ఇంకొకరు అన్నారు ప్రభుత్వం కూలిపోతుంది అన్నారు, ఎక్కువ రోజులు మనుగడ సాధించదన్నారు, హామీలు అమలు కావన్నారు. నేను నా హామీలు అమలు చేసిన వాటి చెప్పే కంటే ముందు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ హామీల గురించి మాట్లాడే టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కావచ్చు, 15 లక్షల రూపాయలు ఖాతాలు వేయడం కావచ్చు, రైతులకు డబల్ ధర మద్దతు ధర ఇప్పించడం కావచ్చు, వ్యవసాయక విప్లవం తీసుకొచ్చి అనేక రకమైనటువంటి వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి కూడా అమలు జరగలే. అట్లనే రాష్ట్రంలో కేసీఆర్ గారు కూడా అల్లుడొస్తే ఏడమంటారు, బిడ్డొస్తే ఉంటారు, డబల్ బెడ్రూమ్లకు సంబంధించి వాస్తవ పరిస్థితి మీకు తెలుసు, నిరుద్యోగులకు 3016 భృతి తెలుసు, ఉద్యోగ నియామకాల పరిస్థితి తెలుసు, దళిత ముఖ్యమంత్రి వదిలిపెట్టండి, దాని తర్వాత రైతాంగానికి అట్లీస్ట్ డ్రిప్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేక దిగజారిపోయినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చిన గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లో తెలంగాణ వ్యాప్తంగా అక్కా చెల్లెలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలగజేసినాం. ఇప్పటికి దాదాపు 33 కోట్ల మహిళలు ఉచిత బస్ ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, 200 ఉచిత యూనిట్ల విద్యుత్ కావచ్చు, దాంతోపాటుగా ఇందిరమ్మ శాంక్షన్కు సంబంధించినటువంటి అమలు ప్రక్రియ కావచ్చు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేనేం జ్యోతిష్కం చదవలే కానీ తప్పకుండా 17 17 సీట్లు కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉన్నది. ఏ డబుల్ ఇంజన్ సర్కార్ అని వాళ్ళు చెప్తారో, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడి తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగి తెలంగాణ తిరిగి తలెత్తుకొని తిరగాలంటే కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు గెలవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తా ఉన్నారు ఇవాళ పరిస్థితులలో తెలంగాణకు సంబంధించి ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ కానీ టీఆర్ఎస్ కానీ, భారతీయ జనతా పార్టీ అయితే ఒక అడుగు ముందుకేసి ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని సూటిగా అడుగుతా ఉన్నాను, టీఆర్ఎస్ ఎంపీ ఏమాత్రం తెలంగాణ రక్తం నీలో ప్రవహించిన నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. సురేష్ షెట్కర్ గారు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే వారు ఎట్లా తెలంగాణ ఉద్యమము తెలంగాణ వాళ్ళ తాత దగ్గర నుంచి పెట్టుకుంటే, తండ్రి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, ఈ ప్రాంతం ఒకవేళ కర్ణాటకలో కలుస్తామన్నప్పుడు తెలంగాణలో ఉండాలనేటువంటి ఆలోచన నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ వరకు కూడా తెలంగాణ మా సహచర ఎంపీగా మేము పోరాడినాం. మేము డిఎన్ఏ టెస్ట్కు రెడీ. ఇదే ఇవాళటి బీజేపీ అభ్యర్థి ఆనాడు టీఆర్ఎస్ ఎంపీ పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు తెలంగాణ విభజన విధానాన్ని వ్యతిరేకిస్తూ తల్లిని చంపి బిడ్డను తీసుకుపోయినటువంటి మాట చెప్పి దొంగతనంగా తలుపులేసి తెచ్చుకున్నారని తెలంగాణ ఇవ్వడాన్ని కించపరిచే విధంగా పార్లమెంటు సాక్షిగా మాట్లాడితే అచేతనంగా నిల్చున్నటువంటి పార్లమెంటు సభ్యుడినే సురేష్ షెట్కర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ట్రెజరీ బెంచ్ అధికార పార్టీ ఉండి కూడా సస్పెండ్ అయినాం, పార్లమెంటు ముందు పడుకున్నాం, ఉద్యమం చేసినాం, మీరా కుమార్ గారు నొప్పించినాం, అన్ని రకాలుగా తెలంగాణ సాధనలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళం. ఇలా మేమంతా కూడా మళ్ళీ తెలంగాణ ఆకాంక్షలకు సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రతిబింబించే విధంగా భవిష్యత్తు పరిపాలన కొనసాగించడానికి జరిగే ప్రయత్నంలో తెలంగాణ ప్రజలందరినీ కూడా రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారి నాయకత్వంలో కూడా నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా నా శాఖకు సంబంధించినటువంటి ఆర్టీసీ 48 గంటల మహిళలకు ఉచితంగా ఇవ్వడమే కాక ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది. 48-50 రోజులు సమ్మె చేస్తే వాడు పట్టించుకోలే. ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ను ఎండీగా పెట్టి 4 ఏళ్ళు నడిపినరు. కొత్త బస్సు ఒకటి కొనలే, కొత్త రిక్రూట్మెంట్ చేయలే.